లేకుండా ఉంటుంది.
హ్మ్.
బాగానే ఇంప్రెస్ జనాలు చేయాలి. ఇంకొంచెం చిన్న చిన్న లోపాలు ఉంటే ఆయన సరి చేస్తారు జనాలు పిలిచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జనాలదేలే అడగటంలో వైనం లేకుండా అడుగుతారు, ఆయన కోపం తెప్పిస్తారు.
అవును. హ్మ్.
కానీ ఆయన ఇంత కష్టపడి పార్టీని ఇంత లెక్క తీసుకొచ్చింది చేస్తాడనే మాకు అందరికీ మంచి నమ్మకం ఉంది.
హ్మ్. హ్మ్.
చేస్తారు. అబ్బాయి అబ్బా గౌతమ్ బాబు పెళ్లి కాగానే అందరిని కూర్చోబెట్టి ఎవరికి వాళ్ళకి ఎవరి బాధ్యత వాళ్ళకి అప్పచెబుతారు, చిన్నదో పెద్దదో.
హ్మ్. హ్మ్. గౌతమ్ బాబు పెళ్లి అయిపోయిన గౌతమ్ బాబు కూడా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందంటున్నారు.
ఆ గౌతమ్ బాబు కూడా రాజకీయాల్లో వస్తాడు, రావాలి.
అంటే ఇప్పుడు అంత గతంలో ఏంటంటే ఒక్కడే కాబట్టి కొంచెం ఇవన్నీ ఇసుకు పడలేకపోతున్నాడు.
ఆ అన్న అన్నకి ఏంటంటే కొంచెం ఇసుగు ఇసుకు పడకుండా ఉన్నాడు.
రేపు రేపు గౌతమ్ ఒక పక్క, ఆయన ఒక పక్క, ఇద్దరు కలిసి సెట్ చేయ సెట్ చేస్తారని నాకు నడుస్తుంది టాక్.
ఆ ఇప్పుడు యరపతినేని సీనాన్న ఉండు, వాళ్ళ అబ్బాయి అఖిల్ వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్. అవునవునవును. హ్మ్.
కొన్ని సీనాన్ని చూసుకుంటే కొన్ని అఖిల్ చూసుకుంటున్నారు.
కొన్ని అవును.
అట్నే గౌతమ్ కూడా ఆ అన్నకి తోడుగా రాజకీయ భవిష్యత్తు ఉంది.
గౌతమ్ కూడా మంచి రాజకీయ భవిష్యత్తు ఉందంటావా మీరు చూసే దగ్గర నుంచి?
ఆ వాళ్ళ ఫ్యామిలీ రాజకీయ ఫ్యామిలీ కాబట్టి నెక్స్ట్ జనరేషన్ గౌతమ్ బాబు.
హ్మ్. హ్మ్.
గౌతమ్ బాబుకి ఇబ్బంది లేదు, మేము అందరం సహకరిస్తాం.
హ్మ్.
అన్నగారు ఆశీస్సుతోటి గౌతమ్ బాబు సహకరిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
గౌతమ్ బాబు కూడా అన్నకి వెమాయడానికి కుడి భుజంగా ఉంటాడు కాబట్టి రాజకీయంలో కొంచెం ఇంకొంచెం మెరిటీగా వస్తాడు.
హ్మ్. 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 జనాలు తిరుగుతుందంటే కష్టకాలు తెలిసిపోతాయి ఆయన కూడా.
కొన్ని తిరుగుతూ తిరుగుతుంటే అర్థమైంది జనాలు.
హ్మ్. అర్థమైద్ది. అవును. హ్మ్.
తిరగకపోతే మనకు చెప్పే మాటలు వినకూడదు కదా.
హ్మ్. వినపడదు కదా!
ఫోన్లో ఏదో చూస్తుంటా అన్న నువ్వు నువ్వు లేని ఇక్కడ అది కాదు, రియల్గా చూడాలి.
హ్మ్. హ్మ్.
రియల్లో ఒక అన్న అబ్బాయి పెళ్ళి అయిపోయినాక ఇక్కడే ఉంటాడు కాబట్టి ఇక్కడే తిరుగుతుడు.
చూడాలి. హ్మ్. హ్మ్. ఆ!
గౌతమ్ బాబు కుటుంబం మంచి బలం సపోర్ట్ అవుతుంది.
హ్మ్.
గౌతమ్ బాబు పెళ్ళైన తర్వాత తొందరగా రాజకీయాలకు వస్తాడు అని ఆశిస్తున్నాం.
హ్మ్.
అది అన్నగారి
హ్మ్.
చెప్పేదాన్ని బట్టి మాకు మేము అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
యువకుడు కాబట్టి రాజకీయాల్లో యువకుడు అయితే ఫాస్ట్గా ఉంటాడు.
అవునవునవును. ఇప్పుడు జనరేషన్ మారిపోయింది.
అన్నగారు ఏంటంటే కొంచెం యువకులు అయితేనే అట్రాక్ట్ అవుతుంటారు.
అంతా యువకులే రాజకీయాల్లోకి వస్తున్నారు. ఆ!
ఓల్డ్ నాయకులు ఏంటంటే కొంచెం పాత పద్ధతులు పాత పద్ధతులు కొత్త వాళ్ళకి నచ్చదు, యూత్కు యూత్కు నచ్చదు.
ఆ! పద్ధతులు మా అవునవును.
ఏదైనా కొట్టాలనుకుంటే కొట్టి రావాలి కానీ కొట్టాలనుకుంటే పెద్ద ఆయన వద్దు అంటాడు.
హ్మ్. హ్మ్.
యూత్ అయితే ముందు తప్పు చేసిన కొడతాడు, కొట్టడం లేకపోతే దాన్ని దాన్ని పరిష్కారం చేయడం జరుగుద్ది.
హ్మ్. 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 హ్మ్.
పెద్ద తరం వచ్చేసరికేమో ఆలోచనతో మారాలంటారు.
హ్మ్.
ఆలోచన మారాలంటే ఇవాళ అంత స్పెసిఫిక్ ఓపిక లేదు.
హ్మ్. హ్మ్. లేదు.
Spot judgement spot judgement spot judgement అంటే అది మరి కష్టం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూత్ అయితే స్పాట్ జడ్జిమెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రహ్మారెడ్డి అన్న కొంచెం ఆలోచించి అన్ని విధాలుగా ఏ కార్యకర్త నొచ్చుకోకుండా చేయాల్సి వస్తుంది.
హ్మ్.
యూత్ అయితేనే ముందు మన వాళ్ళకి అన్యాయం జరిగింది, అది పరిష్కారం చేయాలని ఫాస్ట్గా ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
అందుకని యువతరం కూడా మాకు కావాలి, గౌతమ్ రెడ్డి నాయకత్వం కూడా కావాలి.
హ్మ్. యూత్‌లో కూడా గౌతమ్ రెడ్డి గారికి బాగా ఫ్యాన్స్ ఉన్నారు.
బాగానే అవును, అంటే వాళ్ళ కుటుంబానికే ఉన్నాం.
అభిమానులు ఉన్నారు. కుటుంబంగా ఉన్నారు. యెస్ ఫస్ట్.
యువలకంటే బ్రహ్మారెడ్డి అన్న కుటుంబాన్ని, నాగిరెడ్డి గారి కుటుంబానికి వెనకటి నుంచి మేము అన్నదండ్రులుగా మా తల్లిదండ్రులు మా తండ్రి గారు వాళ్ళందరూ అప్పట్లో సౌత్ ప్రెసిడెంట్గా తర్వాత ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కానించే కాంగ్రెస్కి యాంటీగా ఉండేవాళ్ళం మేము.
హ్మ్. హ్మ్. అవునవును.
అప్పటికా నుంచి కూడా మా పెద్దలు కానీ మా తాతలు కానీ కాంగ్రెస్కి యాంటీ.
హ్మ్. హ్మ్.
అప్పుడు యాంటీ అంటే సిపిఐ, ఎర్రజెండా పార్టీలు ఉండేవి, ఈ పార్టీలు ఉండేవాళ్ళు.
హ్మ్. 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 అవును.
నాగిరెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయనకి సపోర్ట్ చేశారు.
హ్మ్.
ఇంకా తర్వాత తర్వాత ఇంకా ఇంకా పార్టీ టీడీపీ వచ్చింది కదా, ఇంకా టీడీపీలో కొనసాగుకుంటూ వస్తున్నాం.
హ్మ్.
కొంతమంది స్వలాభాలు అని నాయకులు చిన్న చిన్న డిస్కషన్ నుండి పక్కకి వెళ్ళిపోయాను. కానీ ఆల్మోస్ట్ అభివృద్ధి అంటే రామారావు వచ్చిన తర్వాత వచ్చింది.
హ్మ్. హ్మ్.
బీసీలకు న్యాయం జరిగింది.
హ్మ్.
ముడుసూబులు కర్ణాలు వ్యవస్థ రద్దు చేసింది ఎన్టీ రామారావు గారు కాబట్టి జనాలకి ఆయన అంటే వల్ల మానిన ప్రేమ.